హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ పద్మపురం గార్డెన్కి వెళ్తారు. పద్మపురం గార్డెన్ రంగురంగుల పువ్వుల మొక్కలు, మినియేచర్ ట్రైన్, పెద్ద శిల్పాలు ఇక్కడ ఫేమస్. వీళ్ళు గార్డెన్ మొత్తం చూసి అక్కడ నుండి రెస్టారెంట్కి వెళ్ళి తిని, రుద్రాని తప్ప ఎందుకో మీకు తెలుసు కదా ఫాస్టింగ్ అండి, తను జ్యూస్ తాగుతుంది. బయటకు వచ్చి వాటర్ ఫాల్స్కి వెళ్తారు. ఆ వాటర్ ఫాల్స్ చూడడానికి చాలా బాగుంటుంది. ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తుంటే మౌనిని విజ్జు వెనక నుండి తోయడంతో నీళ్ళల్లో పడుతుంది. మౌని, రే ఎందుకురా నన్ను తోసావు? విజ్జు బయట నుండి, ఏం ఎంజాయ్ చేస్తావే, నీళ్ళలో ఉండి కూడా ఎంజాయ్ చేయొచ్చు అని నవ్వుతాడు. మౌని కోపంగా చూస్తుంది. అప్పుడు విజ్జుని క్రాంతి నీళ్ళల్లోకి తోస్తాడు. మౌని నవ్వుతుంది. అందరూ కూడా నవ్వుతారు. విజ్జు కోపంగా, నన్నెందుకు తోసావురా, నన్నెందుకురా తోసావు? క్రాంతి, నువ్వే కదరా అన్నావు, ఇప్పుడు నేను అండం అవసరమా? విజ్జు, అయితే మాత్రం దీనికి దగ్గరగా తోయా తోసేయాలా? చూడు అది నన్ను ఎలా చూస్తుందో. మౌని, అయిపోయావురా నువ్వు నా నా చేతిలో అని దబదబామని వీపు మీద నాలుగు బాదుతుంది. విజ్జు, ఆపవే రాక్షసి, నీతో పాటు నేను కూడా నీళ్ళలో పడ్డాను కదా అని వీళ్ళ వైపు చూస్తాడు. అప్పుడే క్రాంతిని విక్రమ్ తోస్తాడు. క్రాంతి నీళ్ళలో పడతాడు. కానీ క్రాంతి విక్రమ్ని ఏమనడు. విక్రమ్, ఏరా నా మీద కోపం లేదా? క్రాంతి, ఎందుకు తోసావో అర్థమైన తర్వాత అడగటం వేస్ట్రా. విక్రమ్, నువ్వు చాలా ఇంటెలిజెంట్ రా. అలా వీళ్ళు మాట్లాడుతూ ఉండగా రుద్రాని వచ్చి విక్రమ్ని వెనక నుండి తోస్తుంది. విక్రమ్ కూడా నీళ్ళల్లో పడతాడు. రుద్రాని పగలబడి నవ్వుతుంది. రుద్రాని, ఏరా నువ్వు పోలీసువేనా? అసలు నేను వెనకల నుండి వచ్చి తోసేది కూడా తెలీదా? విక్రమ్, నన్నే తోస్తావా, అయిపోయావే నువ్వు అంటూ నీళ్ళలో నుండి లేచి బయటకు వస్తాడు. ఇంకా మన రుద్రాని పాప అక్కడ ఎందుకుంటుంది, పరిగెడుతుంది. విక్రమ్ ఏమైనా మామూలోడా, ఎంతైనా పోలీసోడు. రుద్రాణిని పట్టుకుని వచ్చి ఎత్తి నీళ్ళల్లో పడేస్తాడు. అందరూ కొద్దిసేపు నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తారు. తర్వాత నీళ్ళల్లో నుండి బయటకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంటే అక్కడ ఒక బ్యాచ్ రుద్రాణిని మౌనిని కామెంట్ చేస్తుంటారు. ఆ బ్యాచ్లో ఒకడు, రే సూపర్గా ఉన్నారా ఫిగర్స్లు, తడిబట్టలతో పిచ్చెక్కిస్తున్నారా. ఇంకొకడు, అవునరా మామ.
వీళ్ళను ఇలా చూస్తుంటే అని అంటాడు. అప్పటికే మన బ్యాచ్కి కోపం పీక్స్కి వెళ్తాది. అక్కడ గొడవ జరిగితే బాగుండదని రుద్రాని మౌని విక్రమ్ క్రాంతి విజ్జుని అక్కడ నుండి తీసుకెళ్ళిపోతాడు. డ్రెస్ చేంజ్ చేసుకొని క్యాబ్ దగ్గరకు వెళ్తారు. విక్రమ్ క్రాంతి విజ్జుతో రుద్రాని మౌనిని చూసుకోమని చెప్పి ఇప్పుడే వస్తామని చెప్పి వెళ్తారు. మౌని ఎక్కడికి వెళ్ళారే వీళ్ళు, ఎంతసేపు అయినా రాలేదు. రుద్రాని మనల్ని కామెంట్ చేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కోటింగ్ ఇస్తున్నారు అని కూల్గా చెప్తుంది. మౌని షాక్తో అదేంటి అలా అంటున్నావు, అంటే నీకు ముందే తెలుసా, నాకు చెప్పలేదు? రుద్రాని నాకు తెలీదు, గెస్ చేశా, కానీ అదే నిజమని విజ్జుని చూస్తే అర్థమైంది. అది కూడా వాడు సైలెంట్గా ఉండటంతోనే. విజ్జుకి తెలుసు కాబట్టి తను ఏం పట్టించుకోడు. మౌని నీకెలా తెలుసు? రుద్రాని చిన్నప్పటి నుండి చూస్తున్నా, ఆ మాత్రం తెలీదా? విక్రమ్ క్రాంతి వస్తారు. మౌని ఏరా వాళ్ళని ఏం చేశారు? రుద్రాని ఏం చేశారు అని అడుగుతున్నావా? వాళ్ళకి ఈపాటికే కోటింగ్ ఇచ్చి హాస్పిటల్కి పంపించొచ్చారు. ఏరా అంతేనా అని కూల్గా చెప్తుంది. క్రాంతి అంతేకాని నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామని అంటే విక్రమ్ వద్దని, వాళ్ళ ఫ్యూచర్ పాడవుతుంది, కంప్లైంట్ వద్దన్నాడు. అవునే వాళ్ళు అలా అంటుంటే నీకు కోపం రాలేదా? రుద్రాని కోపం వచ్చింది కాబట్టే అక్కడి నుండి మిమ్మల్ని తీసుకొచ్చాను. క్రాంతి అదేంటే? రుద్రాని రే నాకే అంత కోపం వచ్చిందంటే మీకు ఎంత కోపం వస్తుందో ఊహించుకోగలను. క్రాంతి నువ్వు నిజంగా నా బంగారానివే అని బుగ్గలు లాగుతాడు. విక్రమ్కి ఇంకా అప్పటికి ఇంకా కోపంలోనే ఉంటాడు. తర్వాత అందరూ నార్మల్ అవుతారు. అక్కడ నుండి అక్కడ నుండి డుముకు దగ్గర ఉన్న హిల్ వ్యూ పాయింట్ దగ్గరికి వస్తారు. అక్కడ కూడా ఎంజాయ్ చేసి అక్కడ నుండి కాఫీ ఈ మ్యూజియంకి వెళ్తారు. అరకులో కాఫీ ప్లాంటేషన్ చాలా ఫేమస్. అక్కడ కాఫీ తాగి ప్లాంటేషన్ చూసి అక్కడ నుండి హోటల్కి రీచ్ అవుతారు. రూమ్లో వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయట గార్డెన్లో కూర్చుని ఎక్కడా లేని ముచ్చట్లు పెడతారు. తర్వాత తిని రూమ్కి వెళ్ళి పడుకుంటారు. మార్నింగ్ రుద్రాని మేల్కొని మెల్లగా లేచి ఒళ్ళు విరుచుకుని చుట్టూ చూస్తుంది. పక్కనే మౌని మంచి నిద్రలో ఉంటుంది. రుద్రాని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తుంది. రుద్రాని రెడీ అవుతూ మౌని లే, లేచి ఫ్రెష్ అవు. మౌని పలకదు. రుద్రాని మౌని దగ్గరకు వచ్చి తట్టి లేపుతుంది. మౌని ఇటు నుండి అటు తిరిగి పడుకుంటుంది. రుద్రాని ఏ పందిలా నిద్రపోతున్నావు కదే, లేవవే, నిన్న కూడా ఇలానే పడుకున్నావు. మౌని పడుకుని.
పడుకోనే. అబ్బా ఏంటే పొద్దు పొద్దున్నే నీ పొగడ్తలు. రుద్రాణి, ఏంటి నేను పొగుడుతున్నానా? అసలు బెంగళూరులో ఎలా నిద్రలేస్తావు? మౌని లేచి, ఏముంది అలారం పెట్టుకొని లేవడం అంతే. రుద్రాణి, సరే వెళ్ళి ఫ్రెష్ అవ్వు. మౌని ఓకే అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి రుద్రాణిని చూసి షాక్ అవుతుంది. రుద్రాణి, ఏమైంది ఎలా ఉన్నావు? మౌని, రుద్ర అసలు ఎంత బాగున్నావో తెలుసా ఈ మెరూన్ కలర్ శారీలో అంటూ రుద్రాణి దగ్గరికి దగ్గరికి వెళ్ళి బుగ్గపై ముద్దు పెడుతుంది. రుద్రాణి నవ్వుతుంది. మౌని, ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. రుద్రాణి, వసు డిజైన్ చేసింది. మౌని, అవును అది ఫ్యాషన్ డిజైనర్ కదా? రుద్రాణి, ఆ అవును, నా డ్రెస్సులు చీరలు సగానికి పైగా అదే డిజైన్ చేస్తుంది. మౌని, ఇంకా కోర్స్ కంటిన్యూ చేస్తుందా? అయిపోయిందా? రుద్రాణి, ఈ ఇయర్ అయిపోతుందిలే. మౌని, గ్రేట్, అసలు కోర్స్ చేస్తూనే అంత బాగా డిజైన్ చేస్తుందంటే అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగా డిజైన్ చేస్తుంది. రుద్రాణి, నాకు అనిపిస్తుంది అది గొప్ప ఫ్యాషన్ డిజైనర్ అవుతుంది. మౌని, అవునే. రుద్రాణి, వెళ్దామా? మౌని, ఆ వెళ్దాం, కానీ నీకు ఒకటి చెప్పనా? రుద్రాణి, చెప్పే. మౌని, నువ్వు ఈ చీరలో చాలా బాగున్నావు. నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ వాడు అదృష్టవంతుడు అని మటుకులు విరుస్తుంది. రుద్రాణి సిగ్గుపడి, ఏంటి ఈరోజు పొద్దున్నే నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకున్నావు, నేనే దొరికాను నీకు. మౌని, నిజమే తల్లి, నమ్ము, నిజం చెప్తున్నా, పొగడ్తలు కాదు. రుద్రాణి, సర్లే కానీ పద వెళ్దామని బయటకు వెళ్తారు. అప్పటికే విక్రమ్, క్రాంతి, విజ్జు టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. అందరూ విష్ చేసుకుంటారు. రుద్రాణి, ఏరా లేట్ చేశామా? క్రాంతి, లేదే మేము ఇప్పుడే వచ్చాం, కానీ ఈ చీరలో చాలా బాగున్నావు బంగారం. విజ్జు, అవునే చాలా అందంగా ఉన్నావు. రుద్రాణి, thanks రా, ఏమైనా ఆర్డర్ చేశారా అని విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. రుద్రాణి, ఏరా ఏదో చించుతు చించుతున్నట్టున్నావు? క్రాంతి, నాకు తెలిసి వాడు కేసు గురించి ఆలోచిస్తున్నాడు అంతే కదరా? విక్రమ్ క్రాంతి వైపు చూసి అవునన్నట్టు తలూపుతాడు. క్రాంతి తప్ప మిగతా ముగ్గురు సీరియస్గా చూస్తారు. విక్రమ్ అందరి వైపు చూసి, ఏంటి అందరూ అంత సీరియస్గా చూస్తున్నారు? మౌని, ఏరా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము? విక్రమ్, అది ఎంజాయ్ చేయడానికి. విజ్జు, మరి నువ్వేం చేస్తున్నావు? విక్రమ్ అందరి వైపు చూసి, ఒక నవ్వు విసురుతాడు. అంటే అది క్రాంతి, నైట్ ఒక కేసు వచ్చింది మాకు. నైట్ మొత్తం అదే డిస్కషన్. కేసు సాల్వ్ అయ్యేసరికి పొద్దునయ్యింది. కానీ దొంగలు దొరకాలి. విక్రమ్, నా గెస్ కరెక్ట్ అయితే గంటలో వాళ్ళు దొరుకుతారు. రుద్రాని, ఒరేయ్ మీరు ఎక్కడికి వచ్చినా కేసు గురించి ఆలోచిస్తారా? విక్రమ్, చిన్న ప్రాబ్లమే వదిలేయ్. సరే అని అందరూ టిఫిన్ చేసి మిగిలిన ప్లేసెస్ కూడా చూస్తుంటారు. విక్రమ్ ఫోన్ రింగ్ అవుతుంది. విక్రమ్ సైడ్కు వెళ్ళి మాట్లాడతాడు. కాల్ కట్ చేసి నలుగురి దగ్గరికి వస్తాడు. క్రాంతి, ఏమైందిరా? విక్రమ్, కేసు వచ్చిందిరా, అర్జెంటుగా వెళ్ళాలని అందరి వైపు చూస్తాడు. అందరూ విక్రమ్ వైపు తనని అర్థం చేసుకున్నట్టు చూస్తారు. క్రాంతి, కానీ ఇప్పుడు మనం ఎలా వెళ్తాం? ట్రైన్ నైట్ ఉంది. విక్రమ్, ఇక్కడ నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని కారు అడుగుతా అని కాల్ చేస్తాడు. విజు, మనకి తెలియని ఫ్రెండ్ వీడికి ఎవరు ఉన్నారబ్బా అని అని అంటాడు. మౌని, రే ఇప్పుడు అది అవసరమా? విజు సైలెంట్ అయిపోతాడు. విక్రమ్ ఫోన్ మాట్లాడిన తర్వాత అందరూ హోటల్కి వెళ్ళి చెక్అవుట్ అవుతారు. బ్యాగ్స్ తీసుకుని హోటల్ బయటకు రాగానే కారు వస్తుంది. అందులో నుండి విక్రమ్ ఫ్రెండ్ దిగి విక్రమ్ దగ్గరికి వస్తాడు. ఇద్దరు వచ్చేసుకుంటారు. తర్వాత విక్రమ్ అందరినీ పరిచయం చేస్తాడు. కార్ కేసు తీసుకొని thanks చెప్పి అక్కడి నుండి బయలుదేరారు. వీళ్ళు ఘాట్ రోడ్లో వెళ్తుండగా యాక్సిడెంట్ జరుగుతుంది.